శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం నాలుగవ భాగం. వాల్మీకి ఆశ్రమంలో చతుర్ముఖ బ్రహ్మగారు జరిగిన సంఘటన తెలుసుకొని జరిగిన రామకథ అంతయు నీకు ప్రత్యక్ష సమానాకారముగా గోచరమగును అని వరమును ఇచ్చెను. నీవు రచించిన ఈ కావ్యంలో ఒక్క మాటైనా అసత్యము ఉండదు. రామకథ పుణ్యమైనది, మనోహరమైనది. యావత్ స్థాస్యంతి గిరయః సరితస్య మహీతలే తావద్ రామాయణ కథా లోకేషు ప్రచరిష్యతి. పర్వతములు నదులు భూమి మీద ఉన్నంత వరకు రామకథ లోకంలో వ్యాపించి ఉంటుంది. తదుపగత సమాస సంధియోగం సమమధురోపనతార్థ వాక్యబద్ధం రఘువరచరితం ముని ప్రణీతం దశశిరశ్చ వధం నిశామయధ్వం. ఈ రామచరితము రావణవధ వాక్యాలు మధురంగా అర్ధభరితంగా ఉంటాయి. ఈ కావ్యము సుమారు ఇరవై నాలుగు వేల శ్లోకాలు, ఏడు కాండలతో విరాజిల్లుతుంది. వేదోపబృంహణార్థాయ వేదము యొక్క సమగ్ర వివరణగాను చదివినను పాడినను మధురంగా ఉంటుంది. ఇంకా ఆయుష్యం పుష్టిజనకం సర్వశృతి మనోహరం అని వరం ఇచ్చారు బ్రహ్మగారు. బ్రహ్మగారి వరప్రభావం వలన జరిగిన రామచరిత్రను అంతా కళ్లకు కట్టినట్టు కనబడింది. తదేక దృష్టితో రచన సాగించారు మహర్షి. రామచరిత్రకు మూడు పేర్లు సూచన చేశారు. మొదటిది రామాయణం, రెండు మహత్తు కలిగిన సీతమ్మ చరిత్ర, మూడవది పౌలస్త్య వధ. ఈ రాసిన గ్రంథం మొత్తాన్ని ఆశ్రమంలో ఉన్న రామచంద్రుని పుత్రులు కుశలవులకు నేర్పించాడు. వారు అయోధ్యలో గానం చేశారు. అక్కడ ఉన్న నగర పౌరులు బాగుందని ప్రశంసించారు, బహుమతులు బహుకరించారు.
ఆ నోటా ఈ నోటా ప్రచారం చెంది రామచంద్రుని వరకు ఆ గాన ప్రవాహం చేరింది. రాముడు కూడా అక్కడున్న వారితో, ఈ సీతాచరిత్ర నాకు కూడా ఊరట కలిగించింది, సావధాన చిత్తులై వినండి అని ఆదేశించారు. ఇక మనము కూడా రామచరిత్రను అనుభవిద్దాము. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.